మొన్న చలి కొంచెం ఎక్కువైనప్పుడే రూమ్ హీటర్ తీద్దామనేసి అనుకున్నాను కానీ ఆ ప్లగ్ పాయింట్ ఏంటంటేనండి, ఇక్కడ ఎఫ్ పి ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతానండి. ఇలా మీరు ఎంతమంది కన్ఫ్యూజ్ అవుతారో చెప్పండి. ఎఫ్ బదులు పి పలుకుతూ ఉంటాను, పి బదులు ఎఫ్ పలుకుతూ ఉంటాను. ఫ్లగ్ ప్లగ్ చూడండి ఎలా ఉంటుందో. పోలు ఫోల్ ఈ రెండు పి ఎఫ్ ఎలా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కదా. ఇలా ఫ్లోలో ఎప్పుడు ఫ్లగ్ అని వస్తూ ఉంటుందండి. ఇది మాకు త్రీ పిన్ ఫ్లగ్ చిన్నది రాలేదనమాట రూమ్ హీటర్కి, పెద్దది వచ్చింది. అది ఒకటి చిన్నది ఉండింది, అది వాడుతూ ఉంటే పాడైపోయింది, పడేసాము. మళ్ళీ మా అబ్బాయి ఒకరోజు నాకు బాగా ఫీవర్ వచ్చి నైట్ చలి పెడితే ఇంకా గబగబా వెళ్ళి వెంటనే తీసుకొచ్చాడనమాట. అదేమో త్రీ పిన్ ప్లగ్ పెద్దది వచ్చిందనమాట. ఇది ఎక్కడంటే అక్కడ పెట్టుకోవడానికి ఉండదు. ఇది చూసారా లోపల ఎలా హీట్ ఎక్కుతుందో చూడండి. చిన్నప్పుడు నాకు ఎలక్ట్రికల్ స్టవ్ ఉండేదండి, స్ప్రింగ్, దానిపైన వంటలు చేసేవాళ్ళు అమ్మవాళ్ళు. అలా అనిపిస్తుంది ఇది రూమ్ హీటర్ చూస్తే నాకు. ఇంకా ప్లగ్ పాయింట్ అనేది ఎక్కడంటే అక్కడ ఉండదు కదా. ఒకసారి మామూలుగా దేనికో పెట్టానమాట జంక్షన్ బాక్స్తో, మొత్తం బర్న్ అయిపోయిందండి. ఇంకా ఇది ఎక్కడ పెట్టడానికి లేదు కాబట్టి ఇంకా చూశాను, ఈ రోజైతే తప్పదని తీశాను. ఇదిగోండి ఇక్కడ పెట్టానన్నమాట తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర. కాసేపు అలా ఇంకా చేతులు పెట్టుకొని వెచ్చగా కాగిన తర్వాత అప్పుడప్పుడు ఇలా వెనకాల వచ్చి నిలబడతానండి బాల్కనీలో. కానీ మాకు పెద్ద ఎండ రాదనమాట. కానీ చలి చాలా ఎక్కువ ఉందండి బాబు, అమ్మో. ఈ ఏజ్లో ఇప్పుడే ఈ చలిని తట్టుకోవడం లేదంటే ఇంకా ముసలోళ్ళమైతే ఎలాగండి. నాకైతే మా పెద్దవాళ్ళు గుర్తొస్తూ ఉంటారు బాబోయ్. మామయ్య నాన్న బ్రతికున్నప్పుడైతే వాళ్ళకి వెంటనే మా వారైతే ఈ రూమ్ హీటర్ తీసుకుని మామయ్యకి వెంటనే ఇచ్చేసారు. మా నాన్నకు కూడా నేను తీసుకెళ్ళి పెట్టాను, బెడ్లోనే పెట్టుకొని ఉండేదండి. మరి అంత చల్లగా ఉంటుంది. అందులో మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, మా ఇండ్లు చాలా పెద్దవంటే చాలా పెద్ద ఇండ్లండి, ఓపెన్గా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద రూములు, చిన్న గదులైతే వెచ్చగా ఉంటాయి, పెద్ద పెద్ద రూములు కదా బాగా చల్లగా ఉంటుంది పెద్దవాళ్ళకి. నేను మా ఇంటికి వెళ్తేనండి అసలు యాక్చువల్గా అయితే నేను ముసుగు పెట్టి పడుకోను, కొంచెం బెడ్షీట్ కప్పుకుంటాను, కాళ్ళు బయటకు పెట్టేసి ఉంచేస్తాను. అదే నేను మా ఇంటికి వెళ్ళానంటే అసలు ముసుగు తీయనండి, <laughs> కంప్లీట్ కప్పుకొని కదలకుండా పడుకుంటానన్నమాట. అంత చల్లగా ఉంటుంది మాకు బెల్లంపల్లిలో. ఎందుకంటే ఒకసారి మీకు ఇల్లు కూడా చూపించాను, చాలా పెద్ద ఇండ్లండి మావి, చాలా పెద్ద ఇండ్లు, బాగా చల్లగా ఉంటుంది. ఇక్కడే అసలు హైదరాబాద్లో ఇలా ఉందంటే ఇంకా మా చిన్నమ్మని అడుగుతా ఉంటే చెప్తుంది, అబ్బో బాగా చల్లగా ఉంది బిడ్డ అంటుందన్నమాట. మంచిగా వెచ్చగా కప్పుకొని ఉండండి అని చెప్తా ఉంటాను నేను. రూమ్ హీటర్ పెట్టుకోమంటేనేమో అస్సలు పెట్టుకోరండి వాళ్ళు. ఇంక ఎండలో కూర్చుంటారు, చలిమంటలు అవి వేసుకుంటారు కదా. కానీ చలి ఎంత ఉందండి బాబు, చాలా అంటే చాలా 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 చలిగా ఉంది. మీ ఊర్లో కూడా మీకు ఇలాగే ఉందా?